అమావాస్య ఎడ్ల పొలాల పండుగ సందర్భంగా రైతులందరికీ, ప్రజలందరికీ ఎడ్ల పొలాల పండుగ అమావాస్య రోజున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇది మన ఆదిలాబాద్ జిల్లాలో అటు కరీంనగర్, ఇటు నిజామాబాదు, ఈ మూడు నాలుగు మహారాష్ట్ర సరిహద్దున్నటువంటి ప్రాంతాలలో ఎడ్ల పొలాల అమావాస్య రోజున ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది పక్కా రైతులకు సంబంధించింది, రైతుల పండుగ. ఎందుకంటే మరి వాళ్ళు అనునిత్యం ఎడ్లతోటే వ్యవసాయం చేస్తారు. ఆ వ్యవసాయం చేసేటటువంటి వ్యవసాయదారులందరూ కూడా ఈ పొలాల అమావాస్య సందర్భంగా ప్రతి ఒక్క రైతు కూడా తన ఎడ్ల జతను తీసుకొని గ్రామం చుట్టూ హనుమాన్ మందిరు, పొచ్చమ్మ తల్లి గ్రామ దేవతలు ఏవైతే ఉంటాయో ఆ గ్రామ గ్రామ దేవతల చుట్టూ, గ్రామం చుట్టూ ప్రదక్షిణ చేస్తాయి ఎడ్లు. ఎడ్లతో పాటు రైతులు కూడా ఉంటారు. కాబట్టి ఇది రైతులకు చాలా ముఖ్యమైనటువంటి పండుగ. కాబట్టి మరి ఎడ్ల పొలాల ఈ అమావాస్య రోజున జరుగుతుంది. అందుకొరకు ఈరోజు మరి మన రైతులందరూ కూడా ఈ పండుగ జరుపుకున్నారు. రైతులతో పాటు గ్రామస్తులందరూ కూడా దీంట్లో పాల్గొంటారు. మరి మనుషుల చాలా పండుగలు ఉంటాయి. మరి దీపావళి ఆవులను పూజిస్తారు, పొలాల పండుగ రోజు ఎడ్లను పూజిస్తారు. ఆ ఎద్దులను పూజించి ఎల్లకాలం మీరు మా వ్యవసాయం బాగా చేయాలా, వ్యవసాయం పనులలో మీరు మరి పనిచేయటానికి మీకు కూడా అయితే పార్వతి శివపార్వతులు కూడా మరి మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి ఆ శివపార్వతులతో పాటు ముక్కోటి దేవతలను కోరుకుంటున్నాం. మరి ఆ ఎడ్లు పనిచేసేటటువంటి అవి శారీరకంగా, మానసికంగా అన్ని రకాల బాగుండాలని చెప్పి ముక్కోటి దేవతను కోరుకుంటూ, ముఖ్యంగా శంకర పార్వతుల యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా.